హాయ్ నమస్తే, అందరు బాగున్నారా? ఈరోజు వీడియోలో వచ్చేసరికి డైలీ వేర్ ఇయర్ రింగ్స్ చూపిస్తున్నానండి. సింపుల్ ఇయర్ రింగ్స్ అనమాట. పెద్దవాళ్ళ నుంచి కిడ్స్ వరకు సరిపోయే ఇయర్ రింగ్స్ చూపిస్తున్నాను. స్టోన్ ఇయర్ రింగ్స్ అనమాట ఇవన్నీ. ఫస్ట్ వన్ వచ్చేసరికి ఇవండి, బ్లాక్ స్టోన్స్తో వస్తుందన్నమాట. మనకి కింద బుట్ట మోడల్ వస్తుందండి. చూసారు కదా, ఇలా ఉందన్నమాట. బ్లాక్ స్టోన్స్ అండి. పెద్దవాళ్ళు బాగా ఇష్టపడతాం కదా, బ్లాక్ స్టోన్స్ వచ్చేసరికి చాలా బాగున్నాయండి. డైలీ కూడా బాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. మనకి వీటి వెయిట్ వచ్చేసరికి 4.6 నుంచి 4.78 అట్లా పడతాయండి. ఈ కింద కూడా వచ్చేసరికి మనకి మువ్వలు వచ్చాయండి, బ్లాక్ స్టోన్స్తో వచ్చాయన్నమాట. చూసారు కదా, ఇలా ఉంటాయండి డిజైన్ వచ్చేసరికి. హ్యాండ్మేడ్ జ్యువెలరీ అండి, రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు అనమాట డైలీ వేర్కి. మన ఛానల్లో ఇంకా చాలా కలెక్షన్ ఉందండి డైలీ వేర్ ఇయర్ రింగ్స్లో కూడా, ఒకసారి చూడండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇవండి. మనకి వచ్చేసరికి 2.5 గ్రామ్ నుంచి 3 గ్రామ్స్లో వస్తాయండి ఇయర్ రింగ్స్ వచ్చేసరికి. ఇవి కూడా బ్లాక్ కలర్, బ్లాక్ ఆ స్టోన్ కాంబినేషన్లో ఉన్నాయన్నమాట. కింద చిన్న బుట్ట వచ్చిందండి. ఆ బుట్ట వచ్చేసి మువ్వలు కూడా వచ్చాయన్నమాట కింద. చూసారా, ఇలా ఉంటాయండి డిజైన్ వచ్చేసరికి. ఇవి కూడా డైలీ యూస్కి చాలా బాగా ఉంటాయన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి రెడ్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చాయన్నమాట. చూసారు కదా, ఇలా ఉన్నాయండి. ఇవి వచ్చేసరికి మనకి 2.5 గ్రామ్లోనే వచ్చేస్తాయి అన్నమాట. కింద చిన్న బుట్ట వచ్చేసి మళ్ళీ మువ్వలు వచ్చాయండి, సేమ్ ప్యాటర్న్లో వచ్చాయన్నమాట. ఇవి వచ్చేసరికి మనకి 2.5 గ్రామ్లోనే వస్తాయండి. డైలీ యూస్కి చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఈరోజు చూపించేవన్నీ స్టోన్ ఐటెంలో చూపిస్తున్నాను అనమాట. ప్రీవియస్ వీడియోలో చాలా చాలా కలెక్షన్ ఉందండి డైలీ వేర్ ఇయర్ రింగ్స్ బుట్టల్లో కూడా, ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి ఈ చిన్న బుట్టలండి. ఇవి పిల్లలకైనా చాలా బాగుంటాయి అన్నమాట. మనకి వచ్చేసరికి గ్రీన్ రెడ్ కాంబినేషన్లో వచ్చాయండి బుట్టలు. చిన్న బాల్ లాగా వచ్చిందనమాట. చూసారు కదా, డిజైన్ చాలా బాగుందండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇవి వచ్చేసరికి మనకి ఓన్లీ 2 గ్రామ్స్లో వచ్చేస్తాయండి. 2.1 అట్లా 2 గ్రామ్స్లో వచ్చేస్తాయి అనమాట. సింపుల్గా పిల్లలకి చాలా బాగుంటాయండి. నచ్చాయండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.